హాయ్ అందరికీ, welcome to our channel. మా పిల్లల అల్లరి అంతా ఇంత కాదు, చూద్దాం పదండి. ఈ వీడియో బాబాయ్కి పంపాలి, పొల్లు పొల్లు తిడతాడు. మా పిల్లలు ఇంకా ట్రైన్లో తిన్నగా ఉండమంటే అస్సలు ఉండట్లేదు. ట్రైన్ ఎక్కడ ఆగితే అక్కడ దిగుతున్నారు, ఎక్కుతున్నారు. ఇలా అస్సలు బయట మీరైతే చేయకండి, చెప్పలేము. ట్రైన్ ఒకేసారి మూవ్ అయితే మళ్ళీ మిస్ అవుతారు. మళ్ళీ ఇంకో ట్రైన్కి రావాలంటే మేము అక్కడ టెన్షన్, వాళ్ళకి అక్కడ టెన్షన్, అట్లా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. చాలామందిని చూసుంటాము, ఎంతోమంది ట్రైన్ మిస్ అయ్యి ఎంతో స్ట్రగుల్ తిన్న వాళ్ళైతే చాలా వరకే ఉన్నారు. ఇంకా మా పిల్లలు ప ట్రైన్ వెళ్తున్న కొద్దీ ఇలా వీడియో తీస్తున్న నాకైతే చాలా టెన్షన్ అయింది. ఈ మధ్యలో ఇట్లా ట్రైన్ స్లో అవుతున్న కొద్దీ మనకైతే చోరీ ఫోన్ చాలా చోరీలు అయితే జరుగుతున్నాయి. సో ఆ విధంగా ఎవరైనా లాక్కెళ్తారేమో ఫోన్ అని చెప్పేసి భయం అయితే అయింది. ఇంకా వీడైతే అసలు చెప్తే వినట్లేదు, మొత్తం డోర్ దగ్గర ఉండిపోతున్నాడు. ఇంకా వీడియోస్ అయితే తీశారు, వాళ్ళ డాడీ కంప్లైంట్ చేశామని. ఇంకా ఇక్కడ ఇది రామగుండం దగ్గర నదులు, ఇంకా కరెంట్ ప్లాంట్లు ఇవి చాలా ఉన్నాయి. మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. సో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళే వరకు మాకైతే ట్రైన్ జర్నీ ఎక్కువ రిస్క్ అనిపించలేదు. ఇంకా మేము దగ్గరికి వెళ్తున్న కొద్దీ అయితే మాకు ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది, చాలా వరకు అయితే ఫ్రీ అయిపోయాము మేము. అంటే ఫస్ట్లో మేము ఎంత టెన్షన్ పడ్డామో దగ్గర వచ్చే వరకు అయితే చాలా ఫ్రీ అయ్యాము. మనము ఎంత దూరం వెళ్ళినా కానీ మనకు ఒక సీట్ అనేది దొరికితే మనం కూర్చొని ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాము. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము సిరిపూర్ కాగజ్ నగర్ అయితే. అందరం బ్యాగులు పట్టుకొని అయితే రెడీగా ఉన్నాము. మేము తలా ఒక బ్యాగ్ అయితే మాకు ఉన్నది. సో మేము ఇంకా దిగుతున్నాము. దిగు అంటే ఇది ఇక్కడి వరకే మేము చాలా అలసిపోయాము. ఇంకా తొందరగానే వెళ్తాము అని చెప్పేసి ఒక అంటే ఒక మైండ్లో ఫిక్స్ చేసుకున్నాము. కానీ లేదు, దిగగానే ఇంకా స్టార్ట్ అయింది. ట్రైన్లో ఉన్నంతసేపు కొంచెం ఫ్యాన్ గాలి, ట్రైన్ వెళ్తుంటే ఆ గాలి కొంచెం రిలీఫ్గానే ఉంది. ఇంకా దిగిన తర్వాత ఒక పావు గంట అయితే ఉన్నాము. అంటే ఇక్కడికి ఫస్ట్ టైము రావడము, ఎలా వెళ్ళాలో తెలీదు. ఇంకా మా రిలేటివ్స్ అయితే వచ్చారు, పెళ్ళికి వచ్చే వాళ్ళే. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు మేమైతే ఫాలో అయ్యాము. ఇంకా అక్కడ ఆటో తీసుకొని వెళ్తున్నాము. ఎంత ఎండ అంటే అండి, అసలు ఎన్ని డిగ్రీస్ ఉందో మేము అసలు చెక్ చేసుకోలేదు, ఫోన్ చూసేంత కూడా లేదు. అసలు అంత ఎండ. వాళ్ళకు అక్కడ ఉండే వాళ్ళకి అలవాటు అయిపోయిందేమో కానీ మేమైతే అసలు తట్టుకోలేకపోయాము. ఇంకా ఆటోలో వెళ్ళే వరకే మేమైతే సగం చచ్చిపోయాము. ఇంకా అక్కడ నుంచి అంటే కౌ కాకాజ్నగర్ నుంచి కౌటాలకి బస్సు ఉంది. మేము వెళ్ళగానే బస్సు రెడీగానే ఉంది, బస్సు ఎక్కాము, ఫుల్ అయింది అప్పటికే. అక్కడ నుండి కౌటాలకి మాకు ఫోర్ అవర్స్ అయితే జర్నీ పట్టింది. ఇంకా మా పాప షార్ట్ టీ షర్ట్ అయితే వేసుకుంది. ఇంకా నాకు అట్లా వీలుంటే ఇంకా ఫ్రీగా డ్రెస్ వేసుకుంటే బాగుంటుండే అనిపించింది. అంత ఎండకి అంత మేమైతే అసలు అంటే ఇంత రిస్క్ ఉంటుందని అనుకోలేదు, అసలు నేను వెళ్తా అనుకోలేదు. ఫైనల్గా నేను లాస్ట్ మూమెంట్లో పిల్లలందరూ వెళ్తుంటే అందరం వెళ్దామక్క అని చెప్పేసి అంటే వెళ్ళాను. కానీ ఇంత రిస్క్ ఉంటుందంటే అసలు వెళ్ళేదాన్ని కాదు.
ఇంకా ఫైనల్గా అయితే బస్ స్టాప్కి వచ్చాము. బస్సు ఉంది. బస్సు ఎక్కిన తర్వాత మాకు సీట్ దొరకలేదు. పిల్లలు కొద్దిసేపు అయితే కూర్చోబెట్టాము. మనకు లేకున్నా పిల్లలు అయితే కొంచెం సేఫ్గా ఉండాలని. ఇంకా బస్సు ఫోర్ అవర్స్ జర్నీ అయితే మేమైతే అసలు అనుకోలేదు ఇంత జర్నీ ఉంటుందని. అది కూడా వెళ్తున్న కొద్దీ సీట్ దొరికింది అనుకోండి. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఫారెస్ట్. ఇక్కడ మనకి జింకలు అవి కనిపిస్తాయి అన్నారు, కానీ ఎండ కదా బయటికి రాలేదనుకుంటా. కనిపిస్తాయేమో అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా మాకు సీట్ దొరికింది. ఇలా మేమైతే చీర కొంగునైతే కప్పుకొని కూర్చున్నాను ఆ వేడిగాలికి తట్టుకోలేక. అందుకే అంటారు మన సాంప్రదాయం ఇంకనే రాలేదండి. చూడండి మనం చీర కట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇది ఒక ఉపయోగమే అనుకోవాలి. ఎందుకంటే అన్ని బ్యాగులో ప్యాక్ చేసాము, టవల్స్ కానీ అన్నీను. ఇంకా మనకు ఇలా శారీ కట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఇలా కప్పుకోవచ్చు, ఇంకా అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక అమ్మాయిని వీడియో తీశాను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి. సమ్మర్లో మనం తెల్ల దుస్తులను వాడాలి ఎండ నుంచి కాపాడుకోవడానికి. కానీ ఇక్కడ అమ్మాయి చూడండి మొత్తం బ్లాక్ డ్రెస్ వేసుకుంది, ఇంకా బ్లాక్ స్కార్ఫ్తో అయితే మొత్తం చుట్టుకున్నది. అసలు ఎలా ఉండిందో నాకైతే అర్థం కాలేదు. బ్లాక్ దుస్తులను అయితే మనమైతే అవాయిడ్ చేయాలండి ఈ సమ్మర్లో. ఇంకా తెల్ల ఎక్కువ కలర్వి కూడా మనం వాడొద్దు, లైట్ కలర్స్నే వాడాలి. ఇంకా ఉంది మా జర్నీ, మీకు చూపిస్తాను చూడండి.